దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 15వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం పూర్తి వచనము, పెల్లగించుటకు, విరగగొట్టుటకు, నశింపచేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. ఇంగ్లీష్లో ఎలా ఉందంటే న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ చదువుదాం. Today I appoint you to stand up against nations and kingdom. జనములు అన్నారు, నేషన్స్, ఫాదర్ ఆఫ్ నేషన్స్, జనములకు తండ్రి అని ఉంది, కానీ దేశములకు ఇక్కడ తర్వాత కింగ్డమ్స్ రాజ్యములకు అని రాయబడి ఉంది. ఎందుకు ఇంత ఎమర్జెన్సీ కాల్ అపాయింట్మెంట్ జరుగుతుంది అని అంటే అక్కడ చెప్పబడుతుంది, some you must uproot and tear down. అంటే కొన్ని విషయాలు నీవు పెళ్ళగించాలి, విరగగొట్టాలి, కొన్ని డిస్ట్రాయ్ అండ్ ఓవర్త్రో, కొన్ని నాశనం చేయాలి, పడద్రోయాలి. కాబట్టి others you must build up and plant, ఇంకా కొన్ని నీవు కట్టాలి, నాటాలి. ఇవి ఇక్కడ ఇవ్వబడిన అధికారాలు. ఏ రోజున మనము మన జీవితంలో దీనిని ఏ విధంగా చూడొచ్చు అంటే, each and every one has eternal plan. అంటే దేవుడికి ప్రతి ఒక్కరి పట్ల పరలోక రాజ్య ప్రణాళిక ఉంది. నీ పట్ల దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత ఏంటి, నీకు ఇచ్చిన మిషన్ ఏంటి? ఓకే, నువ్వు సంఘం కడుతున్నావు, పాస్టర్ అయితే ఏ సేవా పరిచర్య దేవుడు నీకు ఇచ్చాడు? ఓకే, నువ్వు హాస్పిటల్లో వర్క్ చేస్తున్నావు, అందులో అంటే నర్సు, డాక్టరు అని అనకండి, ఎటువంటి what kind of mission you are accomplishing అంటే అందరూ డాక్టర్లే, కానీ అందులో ఆ సైంటిస్ట్ ఉంటారు, ఆపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు, బోన్స్ స్పెషలిస్ట్ ఉంటారు. అంటే టైటిల్ ఒకటి డాక్టర్. అదే విధంగా ఈ రోజున నీ జీవితానికి దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము ఏ రోజన్నా అడిగి చూసావా? అంటే దేవుడు నీకు అప్పగించిన బాధ్యత. మనము యిర్మీయా గ్రంథం చదువుతున్నాం కదా, యిర్మీయా ఏమన్నాడు? నేను బాలుడను అన్నాడు. మోషే ఏమన్నాడు? నేను నత్తివాడను అన్నాడు. ఆ యెషయా అన్నాడు, అపవిత్రమైన పెదవులు గలవాడను.
ఇంకా చాలామంది చాలా విషయాలు అన్నారు కదా. మరి ఏ రోజన్నా దేవుడు నీకు అప్పగించిన బాధ్యత విషయంలో నువ్వేమన్నావు? ఒక ఎస్తేర్ అన్నది, నేను నశించినా నశించెదను. ఒక యోసేపు అన్నాడు, మీరు కీడు చేయ ఉద్దేశించారు, కానీ దీనిని దేవుడు మేలు కొరకు మార్చి ఉన్నాడు. కనుక ప్రజలు ఎప్పుడూ కూడా ఆలోచించే విధానము వారికి ఏ లాభం దక్కుతుంది, వారు ఏ విధముగా సుఖంగా సౌఖ్యంగా బ్రతకగలుగుతాము, ఇది అందరి కామన్ అండర్స్టాండింగ్. అయితే ఈరోజు దేవుడు నీతో చెప్తుంది, కొంతమందిని దేవుడు అంటే ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ మనకు తెలుసు కదా, అపోస్తులుగాను, ఇది చూపుడు వేలు ప్రవక్తలుగాను, ఇది సువార్థికులుగాను, ఇది కాపర్లుగాను, ఇది ఉపదేశకులుగాను. అయితే అదే విధముగా పంచభూతాలు తెలుసు కదా, ఆకాశము, భూమి, నీరు, నిప్పు, గాలి. అదే విధంగా పంచేంద్రియాలు తెలుసు కదా, ఒకటి సర్వేంద్రియానం నయనం ప్రధానం, దృష్టి చూడడము, నెక్స్ట్ వినడము, స్పర్శ, వాసన, రుచి చూడడం. ఇలాగా మనము సెన్సెస్ కూడా నేర్చుకున్నాము, చూసాము. అయితే 5 కిరీటాలు కూడా తెలుసు కదా. ఇలాగా మనము ఎన్నో విధాలుగా చూడొచ్చు. అంటే ఈ 5,000 మోస్తే పిడికిలి అవుతుంది. అదేవిధంగా ఒక తల్లి 5గురు బిడ్డల్ని కన్నా 5గురు డిఫరెంట్ ఆటిట్యూడ్స్ ఉంటారు. ఉదాహరణకి ఏశావు, యాకోబు ఇద్దరు గర్భంలో ట్విన్స్, కవలలు, ఒకే సమయానికి పుట్టారు. అయినా ఎవరు ముందు రావాలని పెనుగులాట జరిగింది. యాకోబు సాధువుగా ఉన్నాడు, ఏశావు వేటగాడిగా ఉన్నాడు. ఈ రోజున ఇష్మాయేలు ఇటువైపు వచ్చేసాడు, గాడిద స్వభావం అని దేవుడు చెప్పాడు, దాసి సంతానము అని చెప్పాడు. ఇస్సాకు వాగ్దాన పుత్రుడు అన్నాడు. కానీ ఒక మాట చెప్పనా, మన జీవితంలో ఆదాం పాపం చేయలేదు అంటారు. ఆదాములో మరణము, అవ్వలో జీవం. అయితే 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 ఏమవుతుంది? మన లైఫ్ పీరియడ్, మన లైఫ్ సైకిల్ చూస్తే మనము ఎప్పుడైతే తల్లిదండ్రులు యవ్వనంలో ఉంటారో మనము చిన్నపిల్లలుగా ఉంటాం. మనము యుక్త వయసు వచ్చేటప్పటికి తల్లిదండ్రులు పెద్దవారు అవుతారు. ఈలోపు మనం బిడ్డల్ని కంటాము, మన బిడ్డలు మనవళ్ళు అవుతారు వాళ్ళకి. ఆ తర్వాత మనము మంచి ఓల్డ్ వయసు వచ్చేలోపు వాళ్ళు చనిపోతారు, మనం వృద్ధాప్యంలోనికి వెళ్తాం, ఈలోపు మన బిడ్డలు యుక్త వయసుకు వస్తారు. ఇది సైకిల్ ఎలా వెళ్తుంది. కానీ ఒకటి తెలుసా, ఆ రోజున ఆదాము తర్వాత ఏడో వాడు హానోకు దొరికాడు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఆ కయీను తర్వాత హేబెలు ప్రతిష్టార్పణ తెచ్చాడు. హేబెల్ని బహుశా దేవుడు లక్ష్య పెట్టాడు. అది కోపం వచ్చింది, కయీను చంపేశాడు. కయీను భూమి మీద దేశదిమ్మరి అయిపోయాడు. ఆదాం పాపం చేసినందుకు భూమి శపించబడింది. అయితే నాటి నుంచి నేటి వరకు దేవుడు తన ప్రవక్తల్ని నియమిస్తున్నాడు, అపాయింట్. అయితే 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 ఈ రోజున దేవుడు మరి నీకేం బాధ్యత అప్పగించాడు అన్నది ఈ రోజున చూసావా? ఇక్కడ ప్రస్తుతము మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు ఇలా చెప్తున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపకమునుపే నిన్నెరిగి తిని. దేవుడు మనందరినీ కూడా గర్భంలో ఒక గొప్ప అంటే కార్యము కోసం, ఉదాహరణకి ఫరోని దేవుడు తన బలాన్ని లోకానికి చూపడానికి వాడుకున్నాడు. నెబుకద్రెజర్ని నేను ఒక క్రూర పక్షిని నేను తీసుకొస్తున్నాను అంటాడు. అష్షూరు వారిని నేను తీసుకొస్తున్నాను అంటాడు. జాలి లేని వారిని తీసుకొస్తున్నాను అంటాడు. అంతెందుకు, యోసేపుని తన గర్భంలో దాచుకున్నాను అంటాడు. ఏ రోజునైతే ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ పట్ల దేవునికి గొప్ప ఉద్దేశం ఉందని, అభిషేకము అంటే God has given you a mission, God has appointed you. ఎలా చెప్పొచ్చు? నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నియమించి తిని. కనుక ఎ ప్రాఫెట్ అంటూ నేషన్స్. కనుక ప్రవక్త యొక్క కార్యాలు యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడైనా ఆలోచించారా ఏ విధముగా పనిచేశాడు? ఆయన కింగ్, గాడిద మీద ఊరేగించాడు. అనేక విషయాల్లో తన రాజ్యరికాన్ని ఆయన పుట్టినప్పుడే ఆయన రాజు, యూదుల రాజు అని గుర్తించారు. చనిపోయినప్పుడు ఆయన యూదుల రాజు అని ఆయన శిలువ పైన పెట్టబడింది. నెక్స్ట్ ప్రవక్త, శక్తి గల ప్రవక్త, ప్రాఫిటిక్ ఆఫీస్లో ఆయన వర్కౌట్ చేశారు. ఇక తర్వాత ఆయన ఒక మనుష్య కుమారుడిగా ఆయన శిష్యులతో పాటు తిన్నాడు, త్రాగాడు, నిద్రపోయినట్టు, అలసిపోయినట్టు, చెమట కాచినట్లు మనం చూస్తున్నాం. ఆఫీస్ ఆఫ్ హ్యూమన్. ఇలాగా మనము యేసుక్రీస్తు ప్రభు అనేకమైన ఆఫీసెస్లో కార్యాలు చేసినట్లు మనం చూస్తున్నాం. మరి ఈ రోజున నీకు అప్పగించిన కార్యము, ఇక్కడ కొన్ని వచనాలు చూస్తే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయంలో పౌలు అంటాడు, మేము శరీరధారులము నడుచుకుంటున్న ప్రకారము శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధ ఉపకరణములు ఏమంటున్నాడు? వెపన్స్ ఆఫ్ వార్ఫేర్ శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి అని చెప్పుతూ, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టు చేరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేసేది. అంటే నీ ఆలోచనలే నీవు ఒక విషయాన్ని అందరూ ఒకలా చూడరు, ఒకలా తీసుకోరు. ఎప్పుడైతే నీకు ఆత్మాభిమానం ఉంటుందో ప్రతి విషయంలో కూడా నీవు నీ యొక్క ఉనికిని చాటడానికి నిలబడతావు. కానీ ప్రతి విషయంలో కూడా దేవుడు తన యొక్క ప్రేమను చాటడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఇక్కడ మనము ఒకసారి మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో పేతురుతో అంటాడు, నీవు పేతురువి, కానీ నువ్వు బండ, ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పరలోక ద్వారము అంటే ఏమంటున్నాడు? తాళపు చెవులు నేను నీకు ఇస్తాను. ఏమంటున్నాడు? పాతాళ లోక ద్వారములు నిలవనేరవు. పరలోక రాజ్యం యొక్క తాళం చెవులు దేనికి ఇస్తున్నాడు? నీవు భూమి మీద దేని బంధించుదువో అది పరలోకమందు బంధించబడును, దేని విప్పుదువో అది పరలోకమందు విప్పబడును. కనుక ఒక అధికారాన్ని ఇస్తున్నట్టు. పోలీస్ ఆఫీసరు బక్కగా ఉంటాడు, కానీ డ్రెస్ యూనిఫామ్ చూసిన వెంటనే అతనికి ఒక అధికారము, CMO, chief minister office, అసీల్ అతనిది ఒక అధికారము, కలెక్టర్ ఒక అధికారము. అదే విధముగా పాస్టర్ అయిన నీకు దురాత్మను బంధించే అధికారం ఇచ్చాడా? సువార్త ప్రకటించే సువార్త. ఇక్కడ యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనంలో మా నిమిత్తము ఎవరు వెళ్తారు, ఎవరు ప్రకటిస్తారన్నప్పుడు here I am, నేను ఉన్నాను, నన్ను పంపుము అని యెషయా చెప్పినట్టు రాసుకుంటున్నాడు తన గ్రంథంలో. ఏమని చెప్పమంటున్నాడు దేవుడు? నీవు పోయి ఈ జనులతో ఇట్లను, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుకుందురు గాని తెలుసుకొనకుందురు. కన్నులతో చూచి, చెవులతో విని, హృదయంతో గ్రహించి, మనస్సు మార్చుకుని అంటే స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి కన్నులు మూయించమని. చూసారా, హృదయము కొవ్వులు చేసి ఆ యొక్క చెవులు మందపరిచి కన్నులు మూయించమని చెప్పాను. ఎప్పటి వరకు అంటే పట్టణాలు బీడు భూములు అయిపోయేంత వరకు. అర్థం ఏంటంటే దేవుడికి ఒక స్టాండర్డ్ ఉంది. ఆ స్టాండర్డ్లో ఆయన నిన్ను నన్ను చూడాలని, ఆయన తన మహిమను నీ ద్వారా నా ద్వారా చాటించుకోవాలని. అదే విషయంలో ఈ మోషేకి మిషన్ ఇస్తూ ఏమంటున్నాడు? నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనం, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. నెంబర్ 1, I have seen. రెండవది అంటున్నాడు, కష్టపెట్టు వారి పెట్టు మొరను వింటిని. I have heard, నేను విన్నాను. మూడవది, దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి నీవు వెళ్ళి, ఏమంటున్నాడు, ఫరో యొద్దకు నిన్ను పంపుతున్నాను, ఫరో యొద్ద నుండి వారిని తీసుకొని నువ్వు బయటికి రా అంటున్నాడు. ఇవే మాటలు మనము న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో చూసినప్పుడు ఇక్కడ గిద్యోను దేవుణ్ణి బహుగా తొందర పెడుతున్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై చెప్తున్నాడు, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక రా అని చెబుతూ ఏమంటున్నాడు, నీవు బలము తెచ్చుకుని మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడు నేనే. ఇవే మాటలు మోషేకిచ్చాడు. మరి ఈ రోజున నీ పక్షమున దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని, నీవు కట్టుటకు నాటుటకు. అందుకనే ఇందాక చదివిన కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయంలో ఈ వాక్యము ఏమై ఉన్నది అని మనం చూచినప్పుడు, పై పైనే మీరు చూస్తున్నారు కానీ లోతుగా చూచినప్పుడు అని 10వ అధ్యాయం 8వ వచనంలో, పడత్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే మాకు అనుగ్రహించిన అధికారము. కనుక దేవుని యొక్క వాక్యము మిమ్మల్ని కట్టాలని, మీ జీవితంలో ఉన్న ప్రతి తొందరపాటుని దేవుని ఎదుట గుణపరచాలని, దేవుడు న్యాయాధిపతి అని. ఆ రోజున కయీను హేబెల్ని చంపేసినప్పుడు దేవుడు అక్కడ లేడా? ఉన్నాడు. కానీ చంపక ముందే నీకు కోపమేలా, నీవెందుకు ముఖం చిన్నబుచ్చుకున్నావు? కనుక దేవుడు చాలాసార్లు మన విషయంలో ఆయన కల్పించుకునేవాడిగా ఉన్నాడు. అక్కడ మర్డర్, అసలు హత్య అంటే తెలీదు, రాయి పెట్టి కొట్టేసి ఉంటాడు. కానీ మొర్ర పెట్టింది భూమి నుంచి హేబెలు స్వరము, రక్తము మొర్ర పెట్టింది. ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తం. అతని ప్రాణము, అతనికి లివింగ్ హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. ఆ హక్కుని చంపేయాల్సిన అధికారము దేవుడు కయీనుకి ఇవ్వలా. వారు మాట్లాడారు, కయీను కోపం వచ్చింది, చంపి పడేశాడు. అక్కడ కయీను హేబెల్ని చంపిన తర్వాత దేవుడు వచ్చి నీ తమ్ముడైన కయీను ఎక్కడా, ఆ యొక్క కయీను అడుగుతున్నాడు, హేబెలు ఎక్కడా? అయితే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను కావలివానిగా నియమించి ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం వాచ్మెన్ సిరీస్. మరి ఈ రోజు నిన్ను ఒక ప్రవక్తగా నియమించాడా, సువార్థికునిగా నియమించాడా, ఒక పాస్టర్ కాపరిగా నియమించాడా, లేక సండే స్కూల్ టీచర్గా, ఒక పొలిటీషియన్గా, ఒక ఇంజనీర్గా? అంటే నీ మిషన్ ఏదైనా కూడా ప్రభువునందే మనం బ్రతుకుచున్నాం, మనం ఉనికి కలిగి ఉన్నాం. అదే విధంగా స్టెఫన్ని చంపారు. అయితే స్టెఫను చనిపోతూ దీన్ని బట్టి వారిని తీర్పు తీర్చవద్దు అని చెప్పాడు. యేసు క్రీస్తు ప్రభువు కూడా చెప్పాడు, దీన్ని బట్టి వారిని తీర్పులోనికి తీసుకురావద్దు. కానీ యూదులు చెప్పారు, ఈ నీతిమంతుని రక్తం మా మీద, మా పిల్లల మీద. అంటే ఈరోజు ఏమి చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంటే, నీవు అయితే ఏమి చేస్తావు? ఇక్కడ యిర్మీయాకి ఇవ్వబడిన అధికారాలు పడద్రోయుటకు, కూలదోయుటకు, కట్టుటకు, నాటుటకు, నాశనము చేయుటకు, విరగొట్టుటకు, ఈ అన్ని అధికారాలు యిర్మీయాకే కాదు, మన నోటి మాటలో ఉన్నాయి. నీ నోటి మాట దేనికి వాడుతున్నావు? జీవితాలు కట్టడానికి వాడుతున్నావా? జీవితాలు దేవుని కోసం సంపాదించడానికి వాడుతున్నావా? జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు చూడటానికి వాడుతున్నావా? ఏ రోజునైతే నీ జీవితం విలువైనదని, దేవుడు నిన్ను నమ్మి నిన్ను భూమి మీదకి పంపించాడని, ఇంతలో కనబడి అంతలో మాయమైపోతాము, అల్పమైన ఆయుష్ గలవాళ్ళమని అలాగ చూడకుండా దేవుని యొక్క గొప్ప దేవదూతగా, దేవుని యొక్క కార్యము కొరకు నీవు భూమి మీద పుట్టి ఉన్నావని, దేవుని మహిమార్థమై నీ జీవిత దినాలు ఉండాలని, నీ ఆలోచనలన్నీ దేవుని యొక్క వాక్యము బేస్ చేసుకుని ఉండాలని, దేవుని యొక్క చిత్తములో నువ్వు ఉండాలని, ఆయన ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఆయన రహస్యమున చూచుచున్న తండ్రిని, న్యాయాధిపతి అని ఏ రోజైతే నువ్వు గమనిస్తావో నీ దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు, నిన్ను బట్టి ఆనందిస్తాడు. నిన్ను బట్టి దేవుడు పరలోక రాజ్యంలో అనేక మంది దూతల ఎదుట సాక్ష్యం పలుకువాడుగా ఉన్నాడు. కనుక ఈ రోజున యేసు క్రీస్తు ప్రభువు ఆయన మరణించడానికి వచ్చాడు కాదు కాదు, దేవునికి మనిషికి మధ్యవర్తిగా వచ్చాడు. మన పాప భారం తన మీద మోసుకున్నాడు. ప్రవక్తల్ని పంపించాడు, సేవకుల్ని పంపించాడు, ఆఖరికి దేవుడే దిగి వచ్చాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండాలుగా దీవిస్తూ అనేక మందికి ఈ రోజైనా దేవా, నీ చేత మేము అపాయింట్ చేయబడి ఉన్నామని, నీవు మాకు ఒక అధికారం ఇచ్చి ఉన్నావని, నీవు మాకు ఒక కార్యము నియమించి ఉన్నావని, దాన్ని మేము సిద్ధపరచాలని, దాని కొరకు మేము ప్రయాసపడాలని, దాని విషయంలో నీకు లెక్క అప్పచెప్పబద్ధులమై ఉన్నామని మరి ఒకసారి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ వాక్యం వింటున్న ఒక్కొక్కరిని పేరు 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 చొప్పున యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.